అయ్యా మొదలు పెట్టండి.
అవధాని గారికి నమస్కారం. మాకు గత 4 సంవత్సరాలుగా ఈ తెలంగాణ తెలుగు కళా నిలయం దాంట్లో మాకు పరిచయం ఉంది. అట్లాగే నేను రాసినటువంటి నరశతకంకు తన అభినందన కూడా రాయడం అనేటువంటి జరిగింది. చాలా సంతోషం. ప్రత్యక్షంగా ఇప్పుడే కలుసుకోవడం అమ్మవారి యొక్క సన్నిధిలో నాకు అవకాశం కల్పించినట్టు పెద్దలకు కూడా నమస్కారం తెలియజేస్తూ, తల్లి శారదాదేవిని తలచినికడా, తల్లి శారదాదేవిని తలచినికడా, నెవరు స్థాపన చేసెను నెరుకపరుచు.
తల్లి శారదాదేవిని
తలచినికడ,
తలచి నికడ, తలచి రెకడ అనండి. తలచిరి ఇక్కడ అవుతుంది. రే ఈ చట, తలచి రే చట అంటే బాగుంటుంది. తలచి ఈ చట, తలచి రే చట ఏదైనా ఇబ్బంది లేదు. తల్లి శారదాదేవిని ఎవరు స్థాపించారో చెప్పాలి.